పిఠాపురంలో అక్రమంగా తరలిస్తున్న 17 కోట్ల విలువైన బంగారాన్ని గుర్తించిన ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు. వైజాగ్ నుండి కాకినాడ వెళ్తున్నట్టుగా నిర్ధారించిన ఫ్లయింగ్ స్క్వాడ్. ఈ బంగారం ఎవరిది, ఎక్కడి నుండి ఎక్కడికి తరలిస్తున్నారనే కోణంలో విచారణ చేపట్టిన అధికారులు. ఈ 17 కోట్ల విలువైన బంగారాన్ని పిఠాపురం తహసీల్దార్ కార్యాలయానికి తరలించిన అధికారులు.
అదే ఇది ఇది ఒకటి సార్, ఇంకోటి ఇది ఇప్పి చూసినాము. ఇన్వాయిస్, జిఎస్టీ ఇన్వాయిస్ అన్నీ ఉన్నాయి సార్ దీనికి.
ఈ ఇన్వాయిస్లు ఇందులో ఉన్నాయి కరెక్ట్ కాదా అని చూడాలి. సార్ నమస్కారం సార్.
మనోడ సిగరెట్ ఇన్వాయిస్ ఉంది కదా?
ఓకే.
సిగరెట్లు జిఎస్టీ తక్కువ కదా, తక్కువ.
Okay sir, okay sir, right.
అందుకు
Right.
GST వచ్చింది కదా, అదని చెప్పేసి జిఎస్టీ ఆఫీసర్ వచ్చింది కదా.
Sir, ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
ఎవరు తీసుకొస్తున్నారు కదా? తీసుకొస్తుంది కూడా మీరే డ్రైవరా? డ్రైవింగా?
డ్రైవింగ్ కూడా.
డ్రైవింగ్ किधर जाना?
బేగం బజార్ సార్.
किधर से आया ये?
ये एयरपोर्ट.
हाँ, मुंबई से आया.
అలాగే సార్. ఇక్కడే ఉన్నాం సార్. ఇంక ఇప్పుడే ఎఫ్ఎస్టీ టీమ్ లోకల్ పోలీసు వచ్చారు సార్. వీళ్ళకి అప్పచెప్పి బయలుదేరుతాం సార్.
ఒక్కటి కూడా ఒకటి ఉండదు. అంతే మనం అబ్జర్వ్ చేయాలి. అలాగే కరెంట్ అకౌంట్ కోసం.
అలాగే సార్. ఇక్కడికి వస్తుంటారా సార్ తమరు? రండి సార్.
మాటలు.
ఇన్సూరెన్స్ వాళ్ళు సెపరేట్ వెహికల్ ఒకటి ఉంటుంది. సెపరేట్ వెహికల్ పర్మిషన్ లేదు.
అప్పుడైనా కానీ
వెహికల్ ట్రాన్స్పోర్టేషన్కి ఇప్పుడు QR code election date ప్రకారం QR code తీసుకొని లైన్ తీసుకొని వెళ్ళాలి. ఆ వెహికల్ లేవు.
ఒక్కొక్క బిల్లు
ఒక్కొక్క రకంగా ఉంది, ఒక్కొక్క రకంగా ఉంటుంది. టాలీ అవ్వాలి, అన్ని చెక్ చేసుకుంటే టాలీ అవ్వాలి. దూరంగా అందరు పడేటట్టు దూరం అతని.
పోయింది ఇక్కడ రెండు బాక్సులు కూడా ఇచ్చేద్దాం. ఇక్కడ పెడితే ఒక వీడియో తీసుకుంటే తర్వాత చెక్ చేసుకోండి. ఎవరు ఆఫీసర్లు వచ్చినా మనం చెప్పుకోవచ్చు, ఇదొకటి ఇదొకటి. మీరు హ్యాండ్ ఓవర్ ఉన్నట్టు.
పోవాలి.
और दो। अरे बताओ ना भाई, हमारा नहीं है ना आपका है।
గాంధీ.
और दो ना రవి, ఆ రెండు ఇంకో రెండు ఉన్నాయి. అవి ఇక్కడ తెప్పిందాం. అందులో నేను ఆ వెహికల్లోనే వీళ్ళ ముగ్గురు ఏరి, ఇందులో కూర్చున్న వాళ్ళు ముగ్గురు ఏరి.
పెద్ద వెహికల్ పెట్టండి సార్.
ये मैं दो जन।
ఓ అవరేకేనా?
नहीं, नहीं, मेरा नहीं होता ये, मेरा नहीं।
వీడు సంచి పట్టుకొని ఈడే ఉన్నాడు. ఇట్రా తమ్మి, ఇట్రా.
అందరిని పెట్టండి.